Please subscribe to our YouTube channel. Like and share this video.
ఆత్మ పరమాత్మ అన్నాడు. జీవాత్మ జీవుడు, పరమాత్మ అంటే పరమాత్మ, ఈ ఇద్దరూ ఒకటే, భేదము లేదు. జీవో దేవ సనాతనః, ఇది అద్వైతం అన్నాడు మహానుభావుడు ఒక ఆయన. ఆ దాన్ని అద్వైత తత్వాన్ని అంతకు ముందే ఉన్నదాన్ని ప్రపంచించాడు ఆచార్య శంకరులు. అద్వైతం అని అన్నాడు. అంటే రెండు లేవు ఇక్కడ, నా ద్వైతం అద్వైతం. ఇక్కడ జీవుడు వేరు దేవుడు వేరు లేరు. గృహాకాశములో ఉన్న ఆకాశము, గృహములో ఉన్న ఆకాశము, ఈ దీనికి బయట ఉన్న మహాకాశము, ఆ మహాకాశము దేవుడు, గృహ ఆకాశము జీవుడు. ఈ మాయా అనేటువంటి ఆవరణను తొలగిస్తే గృహాకాశము మహాకాశముతో కలిసియే ఉన్నది. దీన్ని తీసుకువెళ్ళి మనం కలిపే అవసరము లేదు. అలాగే ఈ మాయా అజ్ఞానము అనేటువంటి ఈ శరీర ఆవరణ తొలగగానే అఖండ సచ్చిదానంద స్వరూపమైన ఆ పరమేశ్వరుని యొక్క తత్వములో ఈ ఆత్మ లీనమవుతూనే ఉన్నది ఆ పరమాత్మలో అన్నాడు. ఇలా అద్వైతం అన్నాడు. లేదయ్యా అద్వైతం నిజమే, కానీ ఈషద్ విశిష్టం అద్వైతం అన్నాడు. దాన్ని విశిష్ట అద్వైతం అన్నారు. కొంచెము భేదం ఉన్నది అద్వైతమే, రెండూ ఒకటే, కానీ ఈషద్ భేదం ఉన్నది అన్నాడు ఒక మహానుభావుడు రామానుజాచార్యులు. అందువల్ల ఇది విశిష్ట అద్వైతం అన్నాడు. ఇంకొక ఆయన మహాత్ముడు జాతిలో పుట్టి ఆ మహనీయుడు ఈ ఇద్దరు చెప్పిన దాని మీద ఇంకొక భావన చెప్పాడయ్యా, జీవుడు జీవుడే, దేవుడు దేవుడే, ఎప్పుడూ ఆయన సమీపములో ఉంటాడు తప్ప ఆయన పుణ్య సందర్శనములో ఇతడు పావనుడవుతాడు తప్ప ఈతడు అతడు కాడెప్పుడు ద్వైతం అన్నాడు. కాబట్టి జీవుడు జీవుడే, దేవుడు దేవుడే అన్నాడు. ఇలా ద్వైతం. కాబట్టి జీవ జీవేశ్వరుల యొక్క ఐక్యాన్ని బోధించేటువంటిదే సకల వాంగ్మయ ప్రపంచము కూడా. ఏ మతమైనా, ఏ విధమైనా, ఏ మార్గమైనా భగవంతుణ్ణి ఆరాధించటం, ఆయన్ని కొలవటం, ఆ భక్తుని యందు తాదాత్మ్యము చెందడం అన్నదే ఒక పరమోత్తమమైనటువంటి స్థితి. ఇహమే నేను పరమే నీవు, ఇహమే నేను పరమే నీవు, ఇహ పర సంధాన గానం మనము, ఇహ పర సంధాన గానం మనము, ఇహ పర సంధాన గానం మనము.
పొలమే నీవు పొలమే నీవు హలమే నేను, పొలమే నీవు హలమే నేను, స్వామి దున్నెదాయదరా పిడితో. పొలమే నీవు హలమే నేను, స్వామి దున్నెదాయదరా పిడితో. శిలవే నీవు పులినై నేను, శిలవే నీవు ఉలినై నేను, స్వామి చెక్కెదా చూపుల కొసలతో, స్వామి చెక్కెదా చూపుల కొసలతో. చెలిమే నీవు చెలిమే నీవు జలమే నేను, చెలిమెవు నీవు జలమే నేను, స్వామి ఊరెదా తడి నడకలతో. కవితే నీవు కవితే నీవు కలమే నేను, కవితే నీవు కలమే నేను, స్వామి వ్రాసెద జ్వలదక్షరితో. ఇహమై నేను పరమై నీవు, ఇహమై నేను పరమై నీవు, ఇహ పర సంధాన గానం మనము. ఇహమే నేను పరమే నీవు, పరాత్పరమే నీవు.
Please subscribe to our YouTube channel. Like and share this video.